వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా క్షేత్రంలో లేబర్ పనిచేస్తున్న కార్మికులు వివక్షకు గురవుతున్నారని, కాంట్రాక్టర్ ఇష్టారీతిలో కొత్త కార్మికులను నియమించుకుంటూ తమకు అన్యాయం చేస్తున్నాడని బాధితులు మీడియా ప్రతినిధులతో పేర్కొన్నారు. గత ఇరవై సంవత్సరాల నుండి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా క్షేత్రంలో తమ సేవలను అందిస్తున్నామని, వ్యవసాయ క్షేత్రంలో పాలిటెక్నిక్ కళాశాల, అగ్రికల్చర్ కళాశాల ఏర్పాటుతో అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో తమ సేవలను వినియోగించుకుని కొత్తగా ఏర్పాటు చేసిన అగ్రికల్చర్ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాలలో గత ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్న కార్మికులను విధుల్లోకి తీసుకోకుండా రిటైర్మెంట్ దశలో ఉన్న కార్మికులను తీసుకుంటూ కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడని, తమ పీఎఫ్ అకౌంట్లో పీఎఫ్ డబ్బులు ఇంతవరకు జమ చేయలేదని, ఈ విషయమై వ్యవసాయ క్షేత్రంలోని అధికారులకు కాంట్రాక్టర్పై లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేదని, ఈ విషయమై గత రెండు రోజుల నుండి సమ్మెను నిర్వహిస్తున్నామని, కాంట్రాక్టర్పై తగు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని, లేని పక్షంలో సమ్మెను ఉధృతం చేసి ఉన్నతాధికారులకు తెలిసేలా పోరాటాన్ని తీవ్రతరం చేయడం జరుగుతుందని కార్మికులు మీడియా ప్రతినిధులతో వెల్లడించారు.
మేము ఏఆర్ఎస్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ పని నుంచి పనిచేస్తున్నాం. ముప్పై మూడు రూపాయలు ముప్పై పైసలు కూలింగ్ చేస్తున్నాం. తర్వాత ఆర్ఏఆర్ఎస్ అయింది. ప్రాంతీయ వ్యవసాయం అంటే మేము ఏం చేసామంటే కూలీ ఏది కానీ విత్తనాలు కానీ వరి కానీ పెసరు కానీ పత్తి కానీ ఇవన్నీ మేము చేసుకుంటూ వస్తున్నాం. తర్వాతకి మాకు పాలిటెక్నిక్ వచ్చింది. ఫస్ట్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ వచ్చినప్పుడు అప్పుడు అడిగినాం మమ్మల్ని పెట్టుకోవాలంటే అప్పుడు కూడా పెట్టుకోలేదు. ఒకరిద్దరిని పెట్టుకున్నారు, నలుగురిని వేరే వాళ్ళని పెట్టుకున్నాడు. తర్వాతకి కాంట్రాక్టులు మారుకుంటూ వస్తున్నాయి. నరేంద్ర బాబు, ప్రేమలత, తర్వాత సంగీత, తర్వాత స్వప్న, తర్వాత నాగరాజు, సౌజన్య, వీళ్ళందరూ కాంట్రాక్టులు మారుకుంటా వస్తున్నారు. కానీ మీ లేబర్ మారట్లేదు. తర్వాత కదా మన అగ్రికల్చర్ బేసిక్ కాలేజీ పడ్డది. అప్పుడు అడిగినాం వాచ్మెన్ అని. అరవై సంవత్సరాల వ్యక్తులను పెట్టుకుంటారు. అంటే రిటైర్మెంట్ ఏజ్ ఉన్న వాళ్ళనేమో వాచ్మెన్గా పెట్టుకుంటున్నారు. వాళ్ళని చూపిస్తే వాళ్ళని కూడా పని తీసుకోవడం కూడా అరవై యాభై సంవత్సరాలు తీసుకుంటుండు. మేము ఇరవై మూడు సంవత్సరాలు పని చేస్తున్నాం, మాకు ఇంతవరకు న్యాయం జరగట్లేదు. ఎక్కడికైనా మీరు ఏమైనా చేసుకోవాలి. ఈ మహేష్ కాంట్రాక్ట్ అనేట ఆయన ఇంతవరకు లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటా కూడా లేబర్ మచ్చర్ గడి కూడా రావట్లేదు. ఆయన ఆయన ఎందుకు రావట్లేదు? తప్పించుకుని తిరుగుతుండు. పొద్దున ఏడు సూపరింటెండెంట్ కలిసినాం. అంటే మేము మేడం ఇట్లా సంగతి అని చెప్తే మీరు ఒక కా లెటర్ నోటి మాట చెప్పకండి, లెటర్ ఏమన్నా లెటర్ కూడా ఇచ్చేసినాం. ఏడి నడితేమో నాకేం అభ్యంతరం లేదబ్బా, మీరు ఏది అంటే మీరు ఎక్కడైనా పోలేండి, మేము వీసీ దాకైనా పోతాం. దీన్ని మాత్రం ఉద్యమాన్ని మాత్రం బాగా తీవ్రత చేస్తాం. ఆయన మాత్రం ఇంతవరకు కూడా రాలే. మేము నిన్నటి నుంచి ఇక్కడనే కూర్చుంటున్నాం. లేబర్ కాంట్రాక్ట్ మాత్రం ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళి రాలే. కొత్త కొత్త వాళ్ళని పెట్టుకుంటాడు, పైసలు లంచాలు తీసుకుంటా వర్క్ చేస్తాడు. ఇప్పటికి కూడా అడిగినాం, వచ్చి మాట్లాడుకో మరి మాట్లాడదామంటే కూడా ఇంతవరకు రాలేదు. మీరు ఏం చేసుకుంటూ చేసుకోమంటాడు కాంట్రాక్టర్ మహేష్, ఆకుల మహేష్.
సుజాత కాంట్రాక్టర్. సుజాత రాదు, మహేష్ రాడు, సమ్మె తీసుకుంటుండు ఇక్కడ మస్టరు. మేము నిన్న మా సమ్మెను కూడా అడిగినాం, నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు మస్టర్ అంటే ఇద్దరు ఇద్దరిని కలిపి కదా అంటాడు. ఎవరు మస్టర్ వాళ్ళు తీసుకోవాలి, ఎవరు కాంట్రాక్టర్ వాళ్ళకి మస్టర్ తీసుకోవాలి, ఆయన ఒక్కడు ఎట్లా తీసుకుంటాడు కూడా అడిగినాం నిన్న. అడిగితే నేనేం చేయాలని ఆయన అంటాడు, ఈయన అంటాడు నేనేం చేయాలి ఈయన అంటాడు. పిఎఫ్ పిఎస్ కూడా కరెక్ట్గా లేదు. ప్రతి నెల ప్రతి నెల దోపిడీ దోపిడీ. ఇరవై ఆరు రోజుల కూలి చేస్తే ఇరవై రోజులు పిఎఫ్ వేస్తారు, అది కూడా చూపెట్టలేదు. ప్రతి నెల ఇస్తాము, ఇట్లా ఎన్నిసార్లు చేసినా కానీ ప్రతిసారి ఇస్తాం, చూపిస్తాం చూపిస్తాం, ఇంతవరకు చూపెట్టలేదు. ఎవరి దగ్గర అకౌంట్ డబ్బులు లేవు. అవి ఈపీఎఫ్ ఈఎస్ఐ లేదు. కాలేజ్ మెయిన్గా కాలేజీ లెక్కలు తీసేయాలి, అందరినీ మమ్మల్ని పెట్టుకోవాలి ఖచ్చితంగా. కొత్త వాళ్ళని పెట్టుకుంటుండు. ఆ యాభై ఐదు సంవత్సరాలను వాచ్మెన్ పెట్టుకున్నాడు, ఇప్పుడు ఇంతవరకు కూడా లేదు. మాకు న్యాయం చేయమంటే మీరు ఏం ఏం చెప్తారో అక్కడికి పోవాలని చెప్తుండు. దీన్ని మాత్రం ఇక్కడ వరకు కాకపోతే మేము హైదరాబాద్ యూనివర్సిటీ దాకా పోతాం. మేము సాయిబాబా General secretary.
Okay okay.
నా పేరు అశోక్. నేను ఇలా చేయబట్టి దగ్గర పదమూడు సంవత్సరాలు అవుతుంది. పదమూడు సంవత్సరాల కాడ నుంచి మహేష్ దగ్గర కొన్ని రోజులు చేసిన, నారాల దగ్గర కొన్ని రోజులు చేసిన, ఇప్పుడు గొల్ల జమున దగ్గర చేస్తాను. మేము ఏ పని చేసినా కానీ మమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు, చేస్తాను పని బరాబర్ చేస్తాను. కాకపోతే మాకు ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే కాలేజీ ఉన్నది, కాలేజీకి మనుషులు తీసుకోమని అంటే మాకు మమ్మల్ని తీసుకుంటలేదు, బయట వాళ్ళని తీసుకొచ్చి తీసుకుంటాను పనికి. మమ్మల్ని ఎంత చేసినా కానీ బతిలాడినాం, సార్ మేము వస్తామండి, వాళ్ళు చేసే కట్టం మేము చేస్తాము, ఇరవై రోజుల కానీ చేస్తాను, చేతగానే ఉన్నారు చేతనైనా ఉన్నారు, వా మమ్మల్ని తీసుకోమని చెప్తున్నామండి. జాయిన్ అంటే మమ్మల్ని తీసుకోలేదు, బయట వాళ్ళని తీసుకుంటాను. దాని గురించి మేము ఇలా పని బంద్ పెట్టుకున్నాం అంతే.